పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం. నా తోటి విద్వాంసులకు నమస్కారం. నేను వచ్చేసరికల్లా మీరు చక్కగా పాడుతున్న విధానం బాగుంది. అందరూ చక్కగా శృతిలో పాడుతున్నారు పిల్లలు. ముందుగా శ్రీ శారదా సంగీత విద్యా పీఠం వారికి, గురువు గారైనటువంటి సూర్యప్రభ గారికి, వారి బృందానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది అనేక వృత్తుల్లో బతుకుతుంటారు, తెలుసు కదా. ఒక్కొక్కడు ఒక వృత్తి చేసి డబ్బు సంపాదించుకొని వాళ్ళ జీవనం కొనసాగిస్తారు. అది ధర్మం. ఎవరి ధర్మం వాళ్ళది, ఎవరి ఉద్యోగం వాళ్ళు చేసుకుంటూ కష్టపడతారు. ఆ ఉద్యోగంలో కష్టపడి కష్టానికి ఫలితమైనటువంటి శాలరీ తీసుకొని మనం బతుకుతుంటాం, అందరం అంతే. కానీ కొంతమంది ఆ బతకడానికి మార్గం చూపిస్తారు, వాళ్ళే గురువులు. మనము అద్భుతంగా బ్రతకడానికి, మరి మనం అద్భుతంగా బతకాలంటే ఏం కావాలి? మనకి జ్ఞానం కావాలి. ఏం కావాలి? నాలెడ్జ్. నాలెడ్జ్ లేకుండా మనం బతకగలమా? So knowledge in different sciences. ఒక దాంట్లో కొంతమంది కొన్ని సైన్సెస్లో, కొంతమంది కొన్ని సైన్సెస్లో నాలెడ్జ్ తెచ్చుకొని ఆ ఉద్యోగాల్లో వెళ్ళిపోతుంటారు కదా, అవునా కదా? సో తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు మూలాన మనము గొప్పవాళ్ళం అవుతాం. ఎవరి మూలాన గట్టిగా చెప్పండి? తల్లి, తండ్రి, గురువు. ఈ ముగ్గురు సహాయం లేకుండా మనం గొప్పవాళ్ళం అవుతామా? ఎవరైనా అవుతారు.
చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టాలి. వెరీ గుడ్ అమ్మా. ప్రహర్షిత దామ, ప్రహర్షిత దామ. అందరి పేర్లు చెప్పమ్మా. శివరాం, మోక్షన్ ఆదిత్య, ఒక్కొక్కరు పేరు పిలిచిన ఒక్కొక్కరు వచ్చి తీసుకొని సార్ గురుగారితో తీసుకొని వెళ్ళాలి. అందరు కొంచెం దయచేసి చప్పట్లు కొట్టాలమ్మా. వీళ్ళకి చిన్నపిల్లలకు మనం చప్పట్లు వీళ్ళకి. శివరాం, నెక్స్ట్ పేరమ్మా, పేరమ్మా అభిషేక్, అభిషేక్ రండి. తబలా మాస్టర్ అభిషేక్ గారు. సార్ గారికి కూడా, గురువు గారికి కూడా సమయం బాగున్నది. వారితో లిమిటెడ్గా ఒక సార్ గారు కూడా 5-6 నిమిషాలు ఇస్తారు.
తీసుకోండి. Adarsh, thank you, thank you sir, ధన్యవాదాలు.